పోతున్నారా గుట్ట పోయేటాడా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
వీడియో స్టార్ట్ చేసినారా? అరే గుండు,
మా అన్న పులిరా.
చలో స్టార్ట్.
హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మా బుడ్డోడికి పుట్టెంటుకలు ఎప్పుడు తీసాం, ఎలా తీసాం, ఎక్కడ తీసాం, ఎలా తీసామో నువ్వు చెప్పాలా అని మాత్రం కమెంట్ చేయకండి. ఎందుకంటే నా నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే ఒక మెమరీలా ఉంటుందని వీడియో అయితే తీసి పెట్టుకున్నాను. ఫైనల్గా మా వాడికి అయితే ఫైవ్ మంత్స్లో పుట్టెంటుకలు తీసాము. అది ఎక్కడ తీస్తున్నామని చూడాలనుకుంటే వీడియో ఎండ్ వరకు చూడండి.
రే గుట్ట పోతున్నారా గుట్ట పోయేటాడా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
అన్ని వెనక పెట్టేసిన. అదే
యాక్చువల్గా అయితే ఫైవ్ మంత్స్లో ఎప్పుడైనా తీసుకోవచ్చు పుట్టెంటుకలు అనేది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది అన్నట్టు, కొంతమందికి ఐదు నెలలు, కొంతమందికి తొమ్మిది నెలలు, అట్లా డిఫరెంట్గా ఫ్యామిలీ ఫ్యామిలీ ఏం ప్లాన్ చేసుకుంది ఎట్లా అంటే ఫైవ్ మంత్స్ ఎండింగ్ లోపు ఎప్పుడైనా తీసుకుందాంలే అని అనుకున్నాం. కానీ మాకు వాడికి ఫైవ్ మంత్స్ ఈరోజు పడ్డదంటే రేపు ఎల్లుండి అట్లా పుట్టెంటుకలు తీసేయాలి అన్నట్టు తొందర అయింది. ఎందుకు అని అంటే మా ఊర్లో పండుగలు చేస్తారు అది ఇది అని అనేసరికి పండుగల కోసమని తొందరగా తీయాల్సి వచ్చింది వాడి ఎంటికలు. నా మైండ్లో ఒకటే ఉండే, అంటే మనం ఏదైనా అనుకుంటే అదే టైంకి అవుతే ఏమనిపించదు, దానికంటే కొంచెం ముందైనా కొంచెం వెనకైనా కొంచెం అదొక ఫీలింగ్ ఉంటుంది కదా, ఆ ఫీలింగ్తోనే ఉండే నేను మొత్తం అసలు ఎట్లా ఎట్లా అని. కానీ నేను గూగుల్లో మొత్తం సెర్చ్ చేసి తెలిసింది ఏంటి అని అంటే, ఉమ్మనీరులో ఎన్ని రోజులు ఉంటుంది కదా బేబీ హెయిర్ అనేది, అది బయటికి బేబీ బయటికి వచ్చినాక ఎంత తొందరగా తీసేస్తే అంత మంచిది బేబీకి. ఆ వాడి పుట్టెంటుకలు మేము యాదగిరి గుట్టలో తీస్తున్నాము. మా ఇంటి దేవుడు నరసింహస్వామి, అందుకే అక్కడ తీస్తున్నాము. ఈ వ్యూ ఎంత బాగుందో అసలు, నాకైతే చాలా నచ్చింది. మేము తీసుకున్న రూమ్ బాల్కనీ నుంచి ఇలా ఉందండి వ్యూ, గుడిది పైన గుట్ట పైన గుడిది. నాకైతే చాలా బాగా నచ్చింది. చాలాసేపు అక్కడే ఉన్నాము అసలు. ఇది ఎర్లీ మార్నింగ్, పాపం నిద్ర లేపి మరీ తీసుకొచ్చాము. ఏం చేస్తాడో ఏమో.
వీడియో స్టార్ట్ చేసినారా?
మా సైడ్ పుట్టెంటుకలు ఫస్ట్ మూడు కత్తెరలు మేనమామతోనే కట్ చేపిస్తారు. వాడి మేనమామ ఫుల్ ఎగ్జైట్మెంట్లో ఉన్నాడు. మనం ఎంత భయపడతామో భయానికి ఒక ఎగ్జాంపుల్ వచ్చే తీరుతుంది. సో వాడికి చేసేటప్పుడు ఒక దగ్గర కట్ అయింది. కట్ అవ్వగానే చాలా ఏడవడం స్టార్ట్ చేసిండు. ఇంకో సైడ్ చేస్తుంటే ఇంకో ఇయర్కి కూడా కట్ చేసింది తను. అంటే వాంటెడ్గా అయిందని నేను అనను, కాకపోయినా కట్ అయింది. ఫుల్ ఏడ్చిండు అసలుకి. చుట్టుపక్కన ఉన్న వాళ్ళందరం ఏడ్చినాం. అప్పటి వరకు వాడు అంతగా ఏడవడం నేను ఎప్పుడు చూడలేదు. ఆ ఫైవ్ మంత్స్లో అసలు పాలు తాగేవాడు, ఆడుకునేవాడు, పడుకునేవాడు. ఇంతగా ఏడవడం ఆ డేనే నేను ఫస్ట్ టైం చూడడము. లిటరల్గా ఏడుపు వచ్చేసింది నాకు ఆ టైంలో. వాడికి పాపం రెండు చెవుల దగ్గర వెనక మూడు కట్లు చేసింది తను. మెల్లమెల్లగా చేయమంటే వినకుండా. ఆ టైంలో ఫుల్ కోపం కూడా వచ్చింది వాడు ఏడుపు తట్టుకోలేక మాకు. గుండు చేయడం స్టార్ట్ చేసినప్పుడు మొదలు పెడితే ఎండింగ్ వరకు ఏడుస్తూనే ఉన్నాడండి. యాదగిరిగుట్టకి మా పెళ్ళి అయ్యాక దర్శనంకి వెళ్ళినాము. అప్పుడు ఇది లేదు, అప్పుడే కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇది మొత్తం కంప్లీట్ అయ్యాక ఇప్పుడు మే ఇప్పుడే మేము ఫస్ట్ టైం వెళ్ళడం. అసలు ఎంత బాగుందంటే అసలు మేము వచ్చింది యాదగిరిగుట్టకేనా అనిపించింది నాకు ఒకసారి అయితే. పుట్టెంటుకలు తీసే ఎదురుగానే గుండం ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ వ్యూ అయితే సూపర్ ఉంటుంది. ఆ మంచు కొండలతోటి ఆ వ్యూ మనం ఏదో వేరే ప్లేస్కి వచ్చినట్టు అనిపిస్తుంది.
గుండం బయటికి స్నానం చేసి రాగానే బస్ స్టాప్ అయితే ఉంటుందండి. అక్కడ గుట్టపైకి వెళ్ళే బస్సెస్ అన్నీ అవైలబిలిటీ ఉంటాయి. ఫైవ్ ఫైవ్ మినిట్స్కి ఒక్కొక్క బస్సు వస్తుంది. మనం ఎక్కడ కూడా కొంచెం కూడా నడవాల్సిన అవసరమే ఉండదు.
అరే గుండు, అరే గుండు,
మా అన్న పులిరా.
అరే గుండు.
మేము వెళ్ళింది డిసెంబర్ థర్టీ ఫస్ట్ మార్నింగ్. మార్నింగే కదా రష్ ఎక్కువ ఉండరు అని అనుకున్నాము, కానీ పిచ్చి క్రౌడ్ ఉంది అసలు. హడావిడి హడావిడిగా ప్లాన్ చేసుకోవడం వల్ల విఐపి టికెట్స్ కూడా బుక్ చేసుకోవడం మర్చిపోయినాము. లైన్లో వెళ్ళేసరికి చాలా సఫర్ అయినాను నేను. అసలు కొంచెం దూరం ఇంకెక్కువసేపు అయితే అసలు నిల్చోలేనేమో అన్నంత అయిపోయింది నాకు. కానీ ఫైనల్గా దర్శనం అయితే మంచిగా కంప్లీట్ అయింది. So much for watching అండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.